చూస్తున్నారా, ఘీ రైస్ కుర్మా రెండు రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకుని తినేద్దామండి.
Welcome back to Vanaja nag.
చూడండి, నేను ఇప్పుడు ఘీ రైస్ చేశాను,
ఈరోజు మనము ఘీ రైసు మళ్ళా కుర్మా చేసుకుందామండి. ఎలా చేసుకోవాలో, దానికి ఏమేమి కావాలో చూద్దాము.
కుర్మా. చూడండి, నానబెట్టుకున్న బఠానీలు కుక్కర్లోకి వేసాను. నేను ఇది నిన్న రాత్రే నానబెట్టినానండి. తెల్ల బఠానీలు మీరు ఏది కావస్తే తీసుకోవచ్చు, పచ్చి బఠానీ అయినా కూడా తీసుకోవచ్చండి. ఇది మామూలు పచ్చిదే అంటే ఎండిపోయింది, ఎండిండే బఠానీలు. దీన్ని కుక్కర్లో ఉంచి ఒక 3 విజిల్కు నేను పెడతాను. ఉడికించుకుందామండి. ఈ ఆలు కూడా చెక్కు తీసి నేను ఇందులోకి వేసాను చూడండి, అంత ఫుల్ ఇలా చెక్కు తీసేసాను. దీన్ని ఇప్పుడు 3 విజిల్కి ఉంచుతాను. కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి గసాలు రుబ్బుకుందామండి ఘీ రైస్కి గాను. ఓ స్పూన్ అంత గసాలు వేస్తున్నాను. దీన్ని నున్నగా రుబ్బుకోవాలి. చూడండి, కుక్కర్లో ఘీ రైస్ చేసుకుందాము. దీనికని నేను నెయ్యి వేస్తున్నాను, పెద్ద స్పూన్తో వేస్తున్నాను. మీకు ఎంత కావాలనో అంత వేసుకోవచ్చు. 2 స్పూన్లు నెయ్యి తీసుకున్నా అండి నేను. మీకు కాబట్టి దీంట్లోకి నూనె కూడా వేసుకోవచ్చు మీరు. ఇది ఇంట్లో కాచిన నెయ్యి అండి, అందుకు ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనికి మసాలాకు చూడండి, జాపత్రి, సోంపు, ఏలక్కి, లవంగాలు, స్టార్ పువ్వ, చెక్క అన్నీ తీసుకున్నాను. దీంతోపాటు పులావాకు వేస్తున్నాను. దీన్ని ఇప్పుడు బాగా వాడ్చుకుందాము. తక్కువ మంట పెట్టుకునే చేసుకోవాలి ఇవి. నెయ్యి కదండి, అప్పుడే గుమగుమలాడుతూ ఉందండి ఇది. మసాలా అవి వేగుతూ ఉంది, అందుకని దీంట్లోకి ఒక ఏలక్కి కూడా వేసేసానండి నేను. ఇదిగో కనపడుతుంది కదా ఏలక్కి పొట్టు అది. పచ్చిమిర్చి వేస్తున్నాను. తరిగి ఉంచుకున్న ఉల్లిగడ్డ వేస్తున్నా అండి. 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాను నేను. పుదీనా కూడా వేస్తున్నా, తరుక్కున్న పుదీనా ఇది.
జాపత్రి అవి చాలా కమ్మగా కమ్మదనం ఇస్తుందండి. చెక్క, లవంగము, జాపత్రి, ఏలక్కి మంచి సువాసన వస్తూ ఉందండి. వేగుతూ ఉంది కదా, అందుకు పులావాకు వేరే. ఇలాగే కొంచెము వాడనిద్దాం దీన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నా అండి. ఇది కూడా బాగా అంతా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇదంతా వేగిందండి. ఇప్పుడు నేను ఈ కొబ్బరి గసాలు రుబ్బుకున్నాను కదా, అది వేస్తున్నాను. చూడండి, బియ్యం తీసుకున్నాను నేను. ఇది దీనికి ఇప్పుడు రెండంతలు నీళ్ళు వేసుకుంటాను. ఇది ఇప్పుడు కొంచెం గట్టి పడనియండి. ఇది కూడా నెయ్యిలో వేగుతుంది, గ్రేవీలాగా అవుతుంది. ఇప్పుడు తర్వాత నీళ్ళు వేసుకుందాము. మసాలా రుబ్బుకున్న దాన్ని ఈ నీళ్ళు కడిగి వంచుకుంటున్నాను. ఇందులోకి కొలతగాను ఒక గ్లాస్ పాలు వేసేస్తున్నా అండి.
పాలు వేసేదాని నుంచి చాలా బాగుంటుందండి రుచి.
మేము ఒకటి తీసుకున్నా కాబట్టి రెండు పాలు నీళ్ళు అన్నీ మిక్స్ చేసి రెండు భాగాలు వేసుకోవాలి ఇందులోకి. చూడండి, అప్పుడే ఒక కప్పు వేసే కదా, ఇప్పుడు రెండో కప్పు వేస్తున్నాను. ఇందులోకి ఉప్పు వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం తక్కువ వేసుకున్నా కూడా మనం మరీ దీనికి కుర్మా చేసుకుంటాం కదండి, అందులోకి వేసినప్పుడు అది ఇది కలిసిపోతే తినేదానికి బాగుంటుంది. ఈ బియ్యంలో నీళ్ళు లేకుండా వేసుకోవాలండి మనము. బాగా నీళ్ళు వంచేసి తర్వాత వేసుకోవాలి. ఎందుకంటే మరి బియ్యంలో కూడా నీళ్ళు ఉంటే ఈ నీళ్ళు ఆ నీళ్ళు అవి ఎక్కువ అయిపోతే ముద్ద ముద్ద అయిపోతుందండి. అందుకని ఇది నార్మల్ రైస్ తీసుకున్నానండి నేను, బుల్లెట్ రైస్. మూత ఉంచేసి కుక్కరు విజిల్ పెడతా అండి. ఇది తక్కువ ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి, ఎక్కువ హైలో పెట్టకుండా 2 విజిల్కి ఉడికించుకుంటే చాలు. పులావ్కి కావాల్సిన గోడంబి ద్రాక్షని ఇలాగే వేయించి పక్కన ఉంచుకుంటాను. కావాల్సినంత వేసుకోవచ్చండి. ఇది ఈ కప్లో వేసి ఉంచున్నానండి, దీని తర్వాత వాడుకుందాము. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా, కుర్మాకు కావాల్సిన మసాలా అంతా వేయించుకుందాము. చుండి, లవంగము, యాలకులు, జాపత్రి, చెక్క, ఇవన్నీ, ఇది స్టార్ పువ్వు అండి, అన్నీ కూడా వేసి నేను వేయిస్తున్నాను ఇందులోకి. ఇవన్నీ మసాలా రుబ్బుకోవడానికి మనము ఉల్లిగడ్డలు వేస్తున్నాను. పుదీనా కొంచెం అండి, తరుక్కున్న పుదీనా పేస్ట్ కూడా ఇందులోకే వేస్తున్నాను. మసాలా అంతా వేయించుకుని చేస్తే బాగుంటుందండి కుర్మా, పచ్చి మసాలా కంటే కూడా. అందుకని వేయిస్తున్నాను. మామూలు పెళ్ళిళ్ళల్లో చేస్తారు కదండి, అలాగండి. తరుక్కున్న టొమాటో కూడా ఇందులోకి వేసి వేయిస్తాను. ఉల్లిగడ్డలు కొంచెం వేయించుకున్నాక దీన్ని వేసి వేయించుకోవాలి. బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇటువైపు కుర్మా ఒక విజిల్ వచ్చిందండి. ఓ విజిల్ వచ్చింది. ఇది ఘీ రైస్కు ఓ విజిల్ వచ్చింది. రెండో విజిల్ కూడా వచ్చేసింది చూడండి. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇది దీనికి చూడండి, గోడంబి అంటే ముంతమామిడి పప్పు, గసాలు రెండు వేస్తున్నాను. వేసి మనము అంటే ఇది చిక్కదనము వస్తుంది, గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు గోడంబి లేకపోతే మీరు పప్పులు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే పప్పులు వేసుకునేకి దీనికి తేడా ఉంటుంది టేస్ట్. కొబ్బరి కూడా ఇందులోకి వేసి వేయించేస్తాను. వీటినంతా వేసి మనము రుబ్బుకోవాలండి. ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఆరనిచ్చి మిక్సీ వేసుకుందాం మనము. పసుపు వేసి కలుపుదాము. మెత్తబడిపోయినాయి చూడండి అంత టొమాటోలు అవి. ఈ మాత్రం అయితే చాలు.
ఇది ఆరినాక మిక్సీ పట్టుకుందాము. కుర్మాకు గాను పోపు వేసుకుందామండి. దానికి నూనె వేస్తున్నాను, జీలకర్ర కొద్దిగా, పులావాకు, సోంపు కొద్దిగానండి. పులావాకు, సోంపు, జీలకర్ర వేసాను. ఈ వేగిన దాంట్లోకి కారప్పొడి వేస్తున్నా అండి నేను. మీరు మిరపకాయలైనా వేసుకోవచ్చు, నేను ఎండుమిరపకాయలు వేయలేదు కాబట్టి కారప్పొడి వేస్తున్నాను. ఈ రుబ్బుకున్న మసాలా అంతా ఇందులో వేసేద్దామండి. ఈ రుబ్బుకున్న గ్రేవీని ఇలా బాగా కలుపుకుందాము. మీరు ఎండుమిర్చి కాబట్టి ఎండుమిర్చి వేసుకోవచ్చు. నేను అంటే వేసేటప్పుడు మర్చిపోయా కాబట్టి ఇలా వేస్తున్నాను. ఈ ఉడికించుకున్న బఠానీలు తర్వాత ఇవి వేసేస్తున్నా అండి, ఆలు. సేమ్ మీరు వెజిటేబుల్ కుర్మా అయినా ఇలానే చేసుకోవచ్చు. నేను ఆలు మళ్ళా బఠానీ కుర్మా ఇలా చేస్తున్నాను. ఆల్రెడీ మనం మసాలా వేయించుకున్నాం కాబట్టి ఎక్కువ వేయించే పని ఏమి ఉండదు. నీళ్ళు వేద్దాము. మిక్సీని కడిగిన నీళ్ళే వేస్తున్నా అండి నేను, జార్ని కడిగిన నీళ్ళు. తగినంత ఉప్పు వేసుకుందాము. చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నానండి నేను. అంటే ఇప్పుడు మనము దాంట్లో కూడా వేసింటామండి ఘీ రైస్లో కూడా, అందుకని కుర్మాలోకి చూసుకుని వేసుకోవాలి. రెండు కలిపి ఎక్కువైపోతే ఉప్పు తినలేము కదండి, అందుకని ఇది బాగా ఉడికిద్దామండి, ఇంకా గట్టి పడుతుంది. చూడండి ఉడికే కొద్దీ కలర్ ఎలా మారిందో, గట్టి పడింది కూడానండి. మీకు ఇంకా కొంచెం గట్టి కావాలంటే ఇంకా కూడా రెండుసేపు ఉడికించుకోవచ్చు. కుక్కర్ అయింది కదండి, దీన్ని తీసేస్తున్నాను. చూస్తున్నారా ఎలా ఉందో కలర్, అది ఆ పైన ఆకంతా తేలిందండి. ఇది
మన ఘీ రైస్ రెడీ అయిపోయిందండి. దీన్ని కాడుతో కలిపెట్టాలండి. మామూలు ముందు పెద్దగా ఉండే భాగంతో కాకుండా కాడుతో కలిపెడితే ఉదురుదురుగా వస్తుంది. ఖండితంగా మీరందరూ కూడా చేసి చూసి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందని. చాలా రుచికరంగా ఉంటుందండి ఇది.
వేయించుకున్న ముంత మామిడి పప్పు ఇవి కూడా వేసేసానండి.
మీరు చేసిన ఈ ఘీ రైసు తర్వాత కుర్మాను తిన్నారంటే ఎవరే కానీ ఫిదా అయిపోవాల్సిందేనండి. అంత రుచికరంగా ఉంటుంది. ఏ రెస్టారెంట్కి కానీ హోటల్కి కానీ తక్కువ లేకుండా ఉంటుందండి ఈ టేస్టు. మీరందరూ కూడా ఖండితంగా చేసి చూడండి.
ఇటువైపు మన కుర్మా కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్ వేసుకుందాము. ప్లేట్లోకి ఘీ రైస్ వేస్తా అండి. ఇది ఆరినాక ఇంకా కొంచెం గట్టి పడుతుందండి. తెలుసు కదా మీకు, మసాలాలన్నీ వేసాం కాబట్టి వేడికి ఇలా ఉంటుంది. మరి ఆరితే ఇంకా గట్టి పడుతుంది.
గుమ్మగుమ్మలాడే ఘీ రైసు చూస్తుంటేనే తినబుద్ధి అవుతుందండి.
చూడండి, మన కుర్మా గట్టిపడింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి వేసేస్తున్నాను. కమ్మటి వాసన వస్తూ ఉందండి. చూస్తున్నారా, ఘీ రైస్ కుర్మా రెండు రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకుని తినేద్దామండి. చూడండి, నేను ఇప్పుడు ఘీ రైస్ వేసాను, కుర్మా కూడా వేసానండి. ఇవి రెండు కలుపుకుని తింటే చాలా రుచికరంగా ఉంటుంది. మీరు చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.